అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. కానీ ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎవరికి డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో విడుదల చేసినటువంటి rythu bharosa, pm kisan పథకాలకు సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్న బ్యాంక్ ఖాతాకు అటువంటి వారందరూ కూడా వెంటనే ఇవన్నీ కూడా పూర్తి చేయండి. మీకు అందరికీ కూడా మనకు ఇలా చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఒకసారి గతంలో డబ్బులు పడని వారు మాత్రమేనండి, పడిన వారికి మళ్ళీ కూడా పడవు. గతంలో ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా మనకు ఎన్నికల కోడ్ ఉన్నా కూడా గతంలో విడుదల చేసినటువంటి డబ్బులే కాబట్టి వారికి మరొకసారి ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.